వీరందరినీ విచారించనున్నారు. రిజర్వాయర్ నిర్మాణ సమయంలో పనిచేసిన ఏఈఈలు మొదలుకొని ఇంజనీర్ ఇన్ చీఫ్ల వరకు విచారణకు రావాల్సి ఉంది. మల్లన్న సాగర్ నుంచి kondapochamma వరకు నీటిని మళ్లించే పనులను 13, 14వ ప్యాకేజీలుగా విభజించి నిర్మాణ సంస్థలకు అప్పగించారు. ఇందులో 14వ ప్యాకేజీలో కాలువ నీటి సామర్థ్యాన్ని 5,000 క్యూసెక్కుల నుంచి 7,500 క్యూసెక్కులకు పెంచుతూ 2018 ఫిబ్రవరి 21న నీటిపారుదల శాఖ సీనియర్ ఇంజనీర్లతో కూడిన ఉన్నత స్థాయి కమిటీ నిర్ణయం తీసుకుంది. kondapochamma రిజర్వాయర్ నిర్మాణ పనులను 2 రీచ్లుగా చేపట్టారు. 2 లిఫ్ట్లు కూడా ఉన్నాయి. రిజర్వాయర్ పనుల్లో అక్రమాలు జరిగాయంటూ కొన్నాళ్ల క్రితం విజిలెన్స్ కు ఫిర్యాదు రాగా విచారణ చేపట్టింది. కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణాల్లో కీలకంగా వ్యవహరించిన మాజీ సీఎం kcr ను క్రాస్ ఎగ్జామినేషన్ చేశాకే జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నట్లు తెలుస్తోంది. షెడ్యూల్ ప్రకారం ఈ నెలాఖరున కమిషన్ గడువు ముగియనుంది. kcr తో పాటు గత సర్కార్లో మంత్రులుగా పనిచేసిన హరీష్ రావు, ఈటలను విచారించకుండానే కమిషన్కు లభించిన పత్రాల ఆధారంగా వారి పాత్రను నిర్ధారిస్తూ నివేదికను వారం రోజుల్లోపు ఇవ్వాలని కమిషన్ యోచించింది. కానీ అకస్మాత్తుగా కమిషన్ విచారణ గడువును జూలై 31 దాకా పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక దీనిపై మరింత సమాచారం శ్రీకాంత్ అందిస్తారు. Srikanth, over to you.
Yeah, good morning. So kaleswaramproject విషయం, kaleswaramproject నిజానికి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలను మలుపు తిప్పింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని మారడానికి కూడా ప్రధానమైనటువంటి అంశాల్లో kaleswaramproject ఒకటని చెప్పాలి. సో kaleswaramproject ఏదైతే పియర్స్ కుంగిపోవడం జరిగిందో, ఒక పిల్లర్ కుంగిపోవడం జరిగిందో, సో ఆ పిల్లర్ కుంగిపోయినప్పటి నుంచి అది ఇంకా దాని పరిస్థితి ఇప్పటికీ కూడా kaleswaramproject రన్నింగ్ లో ఉంటుందనేటువంటి నమ్మకం లేదు. దాన్ని ఒకవేళ దాంట్లో మళ్ళీ నీటి ప్రవాహం జరిగితే కనుక ఖచ్చితంగా బ్రిడ్జ్ మొత్తం కూడా ప్రాజెక్టు మొత్తం కూడా కొట్టుకుపోయేటువంటి ప్రమాదం ఉంది అన్నది ఇప్పటికీ చెప్తున్నారు. మొన్న జలసౌధలో కూడా ముఖ్యమంత్రి revanth reddy ఇంజనీర్లను ఉద్దేశించి, ఇంజనీర్లకు సంబంధించి మాట్లాడినటువంటి సందర్భం కూడా ఇంజనీర్లు kaleswaramproject ఎట్లా కట్టారు, దానికి సంబంధించి ఆయన ప్రశ్నించినటువంటి విధానాన్ని కూడా మనం ఈ మధ్య కాలంలో గత 3 రోజుల కింద జలసౌధలో ఇంజనీర్లతో మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి revanth reddy చేసినటువంటి కామెంట్స్. సో ఇట్లా నేపథ్యంలో అక్కడ కాళేశ్వరం ఏదైతే ఎత్తిపోతల పథకంలో భాగమైనటువంటి కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్ నిర్మాణంలో కూడా అక్రమాలు జరిగాయన్నది ఒక పాయింట్ అయితే కనుక, kaleswaramproject విషయంలో భారీ అవినీతి జరిగింది అన్నది ఒకటి, తో పాటు ఆ నిర్మాణం కూడా సక్రమంగా జరగలేదు, నిర్మాణ లోపాలు ఉన్నాయన్నది కూడా ప్రధానమైనటువంటి అంశం. సో ఈ రెండింటికి సంబంధించి ఈ నెల అంటే ఈ నెల 26 నుంచి ఏకంగా 63 మంది ఇంజనీర్లను, దానికి సంబంధించినటువంటి ఏఈలను, మిగతా ఆఫీసర్లందరినీ కూడా విచారించడానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇంజనీరింగ్ చీఫ్ల వరకు కూడా విచారణకు రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లా నేపథ్యంలో 13, 14 ప్యాకేజీలుగా విభజించి నిర్మాణ సంస్థలకు అప్పగించారు. సో 14వ ప్యాకేజీలో కాలువ నీటి సామర్థ్యం ఏదైతే ఉందో దాన్ని 5,000 క్యూసెక్కుల నుంచి 7,500 క్యూసెక్లకు పెంచుతూ అప్పుడు నీటిపారుదల శాఖ సీనియర్ ఇంజనీర్లతోటి ఒక ఉన్నత స్థాయి కమిటీ నిర్ణయం తీసుకుంది. సో ఇట్లా నేపథ్యంలో ఇక్కడ ఒకటి అవినీతి జరిగిందన్నది ఒకటి, ఇంకోటి ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో అక్రమాలు జరిగాయి, నిర్మాణం సరిగ్గా జరగలేదన్నది ఇంకొకటి పాయింట్. సో ఇట్లా నేపథ్యంలో 2 నెలలు ఈ కమిటీని ఇంకా పొడిగించడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా విచారణ పెంచాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అయితే దీంట్లో ప్రధానంగా kcr ని విచారించాలంటే గతంలో కూడా విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి kcr అసలు ఇది పనికిరాదు, అసలు ఈ కమిషనే కరెక్ట్ కాదంటూ కూడా ఆయన కోర్టుకు వెళ్ళారు. సో అట్లాంటి అవకాశాలు లేకుండా సో ఏదైతే కమిటీ ఉందో ఈ కమిటీ పూర్తి నివేదికను అందించడానికి ఇంకా మిగతా ఇంజనీర్లతో పాటు దీంట్లో అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు, హరీష్ రావు లాంటి వాళ్ళు, వీళ్ళకి కూడా నోటీసులు ఇవ్వాలి. వీళ్ళ దగ్గర నుంచి విచారించిన తర్వాతనే kcr దగ్గరికి వెళ్ళాలి, లేదంటే పూర్తిగా బూడిదలు పోసిన పన్నీర్ లాగా అవుతుంది విచారణ అన్నది ప్రభుత్వం చాలా సీరియస్ గా ఆలోచిస్తోంది. సో ఈ కమిషన్ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆధారాలను బేస్ చేసుకుని ఇప్పుడు ఇంజనీర్లను కూడా దీంట్లో ప్రశ్నించబోతుంది. అయితే ఎట్లా ఉండబోతోంది, kcr కు నోటీసులు పోవాలంటే ఎట్లాంటి విచారణ దిశగా అడుగులు వేస్తోంది ప్రభుత్వం అన్నది కూడా ప్రస్తుతానికి ఒక చర్చ అయితే బలంగా నడుస్తుంది. రైట్, ఒకసారి మాట్లాడదాం. దొంతు లక్ష్మీనారాయణ గారు, రిటైర్డ్ ఇంజనీర్, మనతో పాటు జాయిన్ అవుతున్నారు డిబేట్ లో. అట్ సేమ్ టైం బండా రామ్మోహన్ రావు గారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మనతో పాటు ఉన్నారు. ముందుగా లక్ష్మీనారాయణ గారు, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి. మీకు ప్యానల్ ఉన్న అందరికీ, ప్రజల ప్రేక్షకులకు నమస్కారాలు. వాస్తవానికి ఇది ఈ రోజు మంచి సబ్జెక్టే చేపట్టిండ్రు. ఎందుకొరకంటే ఈ మొదటగా కొండపోచమ్మ సాగరు అసలు అప్రూవల్, డిపిఆర్ అప్రూవల్ కు అగెనిస్ట్ గా 20 దాన్ని 15 టీఎంసీ చేయడం జరిగింది. డిపిఆర్ లో పంపినప్పుడు 7 టీఎంసీగా పంపారు దాని ప్రపోజల్. దాని కెపాసిటీ 15 టీఎంసీలు పెంచడం జరిగింది. దానికి అసలు అప్రూవల్ లేదు, సిడబ్ల్యూసి అప్రూవల్ లేదు. అగెనిస్ట్ డిపిఆర్ అప్రూవల్ వచ్చిన తర్వాత మళ్ళీ 15 టీఎంసీలు పెంచడం జరిగింది. అంటే అనేక అక్రమాలు విచ్చలవిడిగా చేయడం జరిగింది దానిలో. ఇప్పుడు కొండపోచమ్మ సార్ అంటే మల్లన్న సార్ నుంచి కొండపోచమ్మ సార్ మధ్యన కూడా అనేక అక్రమాలు జరిగినాయి. ఏం అక్రమాలు జరిగినాయి అంటే kcr ఫామ్ హౌస్ కు త్వరితగత తన ఫామ్ హౌస్ కు నీళ్లు రావాలనేది ఇక్కడ ప్రెషర్ మెయిన్ సిస్టమ్ అడాప్ట్ చేసిర్రు. చాలా మంది తెలియదు. ఇక్కడ అంటే జనరల్ గ్రావిటీ కెనాల్ అండ్ gravity సిస్టంలో నీళ్ళు తీసుకురాకుండా ఈ in between Kondapochamma and Kondapochamma Sagar and Mallanna Sagar మధ్యన ప్రెషర్ మెయిన్ సిస్టమ్ అంటే పైపుల ద్వారా మళ్ళీ సిస్టాన్ని కెనాల్ సిస్టమ్ కాకుండా పైపుల ద్వారా నీళ్లు తీసుకురావడం అడాప్ట్ చేయడం జరిగింది. దీనివల్ల 1500 కోట్ల రూపాయల అదనంగా ఖర్చు వచ్చింది దీనికి. అంటే యాక్చువల్ గా అది 1300 కోట్లు ఉన్నది 2600 కోట్ల చిల్లర పోయింది. దీని మీద హైకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది దీని విషయంలో. ఎందుకంటే అసలు దీని యొక్క ఎందుకు మారుస్తారు మీరు డిజైన్? పైప్ లైన్ అర్జెంట్ అవసరమే ఉంది. పైప్ లైన్ టెంపరీ, అసలు టెంపరీ మెజర్ పైప్ లైన్ ద్వారా తీసుకురావడం అంటే టెంపరీ మెజర్, అది పర్మనెంట్ కాదు. అంటే కెనాల్ ఎప్పుడైనా గ్రావిటీ కెనాల్ లిఫ్ట్ తీసుకొస్తే అది permanent source. Pipe line pressure ద్వారా తీసుకురావాలంటే ఇరిగేషన్ లో అది టెంపరీ మెజర్, అది తాత్కాలికమైన పని. ఆ తాత్కాలిక మళ్ళీ ఖర్చు ఎట్లుంటుంది అంటే డబుల్ ఖర్చు వస్తుంది పైప్ లైన్ ద్వారా. అంటే పైప్ లైన్ లో అదనపు అంటే ఎక్కువ కమిషన్ వస్తుందని ఉద్దేశమా, లేకుంటే ఉద్దేశం ఒకటి కావచ్చు, త్వరితగతిగా అంటే ఫామ్ హౌస్ కు నీళ్ళు రావాలనేది ఉద్దేశంతో ప్యాకేజీ 14, 13, 14లో ప్రెషర్ మెయిన్ అంటే పైప్ లైన్ ద్వారా అడాప్ట్ చేయడం జరిగింది. దానివల్ల ఖచ్చితంగా 1500 కోట్లు అదనపు ఖర్చు వచ్చింది. అది హైకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. అనిల్ అంటే ఎక్స్ఎమ్మెల్యే అనిల్ అని ఎమ్మెల్యే, బాల్కొండ ఎక్స్ఎమ్మెల్యే, ప్రెసిడెంట్ అయిన chairman MNDC mineral development corporation chairman ఉన్నాడు. ఆయన ద్వారా హైకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది ఈ విషయం. సో అనేక ఎందుకంటే తర్వాత అనేక ఇప్పుడు ఆ కాలక్రమేణంగా అనేక బ్రీచ్ పాయింట్స్ బ్రీచ్లు జరిగినాయి. ఇన్ బిట్వీన్ కొండపోచమ్మ మల్లన్న సాగర్ మధ్యన ఫ్లడ్ బ్యాంక్స్ బ్రీచ్లు అయినాయి. ఆ సందర్భంలో కూడా అనేక వీడియోస్ కూడా నేను చేయడం జరిగింది. అంటే వర్క్ క్వాలిటీ కూడా కెనాల్ వర్క్ క్వాలిటీ లేదు, ఆ ఫ్లడ్ బ్యాంక్స్ కూడా క్వాలిటీ లేదు.
బట్ దీంట్లో లక్ష్మీనారాయణ గారు, దీంట్లో సరే ఇప్పుడు మనం ఈ ఏదైతే క్యూసెక్లు వాళ్ళ ఇచ్చినటువంటి డిపిఆర్ కానీ డిపిఆర్ కు మించి వీళ్ళు క్యూసెక్లను పెంచారు, దాన్ని పైప్ లైన్లు వేశారు. సో ఇది kcr ఫామ్ హౌస్ చేసుకున్నారన్న వాదన ఒకటైతే కనుక దీంట్లో ఇప్పుడు ఇంజనీర్లు అందరినీ కూడా బాధితులు చేస్తున్నారు, ఇంజనీర్లు అందరినీ కూడా విచారణకు పిలుస్తున్నారు. సో విచారణ నేపథ్యం ఎట్లా ఉండబోతోంది? ఇంజనీర్లు దీంట్లో అడ్డంగా బుక్ అయినట్టేనా?
ఖచ్చితంగా బాధ్యులు అవుతారు. ఎందుకంటే ఈయన సిస్టమ్ ఎందుకు మార్చారు? ఇప్పుడు గ్రావిటీ కెనాల్ ద్వారా తీసుకపోతే పర్మనెంట్ సోర్స్ తక్కువ సగం ఖర్చుతో అవుతుంది. ప్రెషర్ మీద పెట్టడం వల్ల పైప్ లైన్ ద్వారా తీసుకోవడం వల్ల డబుల్ ఖర్చు పెరిగింది. ఆ డబుల్ ఖర్చు పెరిగిందని బాధ్యులు ఎవరు? 1300 1500 కోట్లు ఖర్చు అదనమైంది. మరి ఎవరు బాధ్యులు దానికి? రెండోది, దీనికి ఇప్పటి వరకు కొండపోచమ్మ సాగర్లో 15 టీఎంసీలు నిర్మాణం చేసిన ఫుల్ కెపాసిటీకి ఎప్పుడు ఫిలప్ చేయడం లేదు. ఫిలప్ చేస్తే వీళ్ళ బండారం బయట వద్దని కూడా ఫిలప్ చేయడం లేదు కొండపోచమ్మ సాగర్. దాన్ని పూర్తి స్థాయిలో 15 టీఎంసీలు ఇప్పటి వరకు ఆపడం లేదు. కేవలం 6 టీఎంసీలు నీళ్ళే ఆపుతారు. అంటే దాని యొక్క కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్ కూడా నాణ్యతా లోపంతో పాటు ఉంది. మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ వరకు కూడా కెనాల్ యొక్క వర్క్స్ కూడా క్వాలిటీ బ్యాడ్ క్వాలిటీ వర్క్స్ ఉంది.
ఆ 2-3 సార్లు సాక్ష్యం ఏంటంటే బ్రీచ్లు అయినాయి. ఎందుకంటే మొన్న లాస్ట్ 2 years back అంటే 2022లో బ్రీచ్, కెనాల్ బ్రీచ్ అయింది.
అవును,
బ్రీచ్ అనేది కూడా ఇన్సిడెంట్లు సాక్ష్యంగా ఉన్నాయి మనకు. దాంతోపాటు అది ప్రెషర్ మెయిన్ అడాప్ట్ చేయడం వల్ల అదనపు ఖర్చు వచ్చింది అనేది చాలా అవకతవకలు. అంటే ఈ బీచ్ లో అంటే ప్యాకేజ్ 13, 14 కాకుండా టోటల్ కాళేశ్వరం ప్యాకేజీలలో కూడా అనేక అక్రమాలు ఉన్నాయి. అక్కడ కేవలం ఇప్పుడు ఘోష్ కమిషన్ గారు ఏం చేస్తారు అంటే మెయిన్ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల 3 బ్యారేజీల మీద కమిషన్ ఉంది, కానీ ఎక్స్టెంటివ్ గా కాళేశ్వరం మీద టోటల్ గా ఎంక్వైరీ చేయాలి నా అంచనా ప్రకారం.
బట్ ఓకే, kaleswaramproject విషయంలో మనం ఇంజనీర్ల విషయం మాట్లాడుతున్నాం, డిపిఆర్ విషయం మాట్లాడుతున్నాం.
20,000 కోట్ల రూపాయలు వృధా.
బట్ ఒక మాట చెప్పండి, kaleswaramproject కూలిపోయే ప్రాజెక్టా? కాళేశ్వరం ఇప్పుడు నిల్చున్నటువంటి ప్రాజెక్ట్ కాదా? సో ఇప్పుడు ఇంజనీర్లను విచారిస్తున్నారు, ఓకే, రేపు పొద్దున kcr ను విచారణ పిలుస్తారు కావచ్చు, okay. But what about the kaleswaramproject? అసలు పనికిరాని ప్రాజెక్ట్ ఏనాది? తెలంగాణ మొత్తం నష్టపోయినటువంటి ప్రాజెక్ట్ ఏనా ఆర్థికంగా ఆ ప్రాజెక్టు?
అవును, అదే ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణ ప్రజలకు అనేక సందర్భాల్లో వీడియో మనం చెప్పడం జరిగింది. kaleswaramproject రీడిజైన్ చేయకుండా యాజ్ it is complete చేసినట్టుంటే redesign జోలి పోకుండా తెలంగాణ రాకముందే 30,000 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. దాని మీద యాజ్ it is 20% work complete అయింది తెలంగాణ రాకముందే. యాజ్ it is continue చేసినట్టుంటే work without redesign 30,000 కోట్ల లోపలనే కంప్లీట్ అయ్యేది. దీన్ని 1,30,000 కోట్లు 1,49,000 కోట్లకు తీసుకొచ్చడం వల్ల కారణం 1,00,000 కోట్లు ఇక్కడ ప్రజాధనం వృధా వెచ్చించడం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇది నిరూపితం అవుతుంది. ఎందుకొరకంటే 1,00,000 కోట్లు వృధాగా వేస్ట్ చేసినారు. ఎందుకంటే అది కూడా అప్పులు తీసుకొచ్చి చేసారు, బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొచ్చి చేయడం వల్ల ఇప్పుడు నెలకు దాదాపు 6-7 వేల కోట్ల రూపాయలు దాని ఇంట్రెస్ట్ ప్లస్ ప్రిన్సిపల్ అమౌంట్ 16 ఏళ్ళు కట్టవలసి వస్తుంది. దీని యొక్క భారం అనవసరంగా వేయడం జరిగింది కదా, ఇదొకటి సమస్య ఉంది. దీని మీద రీడిజైన్ పొరపాటు వల్ల 1,00,000 కోట్లు ప్రజాధనము వృధా అయింది. ఇక్కడ ప్రజాధనం వృధా అయింది. ఇందులో అనేక అవకతవకలు ఉన్నాయి. ఎందుకొరకంటే కొండపోచ ఇప్పుడు మొత్తం kaleswaramproject మీద ఎంక్వైరీ, ఫుల్ ప్రాజెక్ట్ మీద ఎంక్వైరీ అంటే 20,000 కోట్ల రూపాయలు వేస్ట్, వృధా ఖర్చు, వృధా వ్యయమైంది ఉన్నది. ఆ అంచనాలు కూడా నా దగ్గర ఉన్నాయి, వివరాలు ఉన్నాయి. నేను ఆల్రెడీ సమాజ్ కూడా ప్రెస్ క్లబ్ లో కూడా నేను ప్రజెంటేషన్ చేసినా కూడా వివరాలు కూడా చెప్పిన 20,000 కోట్ల రూపాయలు వేస్ట్ అనేది కూడా చేయడం జరిగింది. ఆ వేస్ట్ లో 14,000 1,500 కోట్ల రూపాయలు ఈ ఇప్పుడు మీరు తీసుకున్న సబ్జెక్టు మల్లన్న సాగర్ నుంచి kondapochamma వరకు ప్రెషర్ మెయిన్ వల్ల కూడా 1,500 కోట్లు వృధా ఖర్చు అయింది. అలాగనే చాలా వేస్ట్లు టోటల్ ప్రాజెక్టు ఎంక్వైరీ చేస్తే అనేక వేస్ట్లు ఏ విధంగా ప్రజాధనం వృధా అయింది అనేది బయటపడుతుంది. ఖచ్చితంగా ఇంజనీర్స్ బాధ్యులు కావాల్సి వస్తుంది. ఎందుకంటే రాజకీయ నాయకులు ఇంజనీర్స్.
రైట్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం వస్తాను. లక్ష్మీనారాయణ గారు, one second, come back to Rammohan Rao గారు కూడా మనతో పాటు జాయిన్ అయ్యారు, రాజకీయ విశ్లేషకులు. రామ్మోహన్ రావు గారు, అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, అధికారులు కూడా ఇన్వాల్వ్ చేసి విచారణ చేస్తున్నారు. సో డైరెక్ట్ గా kcr కే నోటీసులు ఇస్తే గతంలో విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి ఆ రోజు kcr ఆ కమిషన్ ని తప్పుపట్టడం జరిగింది. గతంలో ఇచ్చినటువంటి విధంగానే మళ్ళీ ఇస్తే గనక సో విచారణ మొత్తం కూడా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. సో kcr నన్ను తీసి తక్కువ అంచనా వేయలేం. అట్ the same time అంతకంటే ముందు అప్పుడున్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి కానీ, అప్పుడున్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి కానీ, ఆ తర్వాత అప్పుడు పనిచేసినటువంటి ఇంజనీర్లు కానీ, సో అందరినీ దీంట్లో ఒక ఘాటిన పెట్టి విచారణ చేసే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ 21 యా, సో ఈ మంత్ లోనే ఈ నెల 26 నుంచి విచారణ ప్రారంభం కాబోతోంది. సో ఆ తర్వాత 2 నెలలు కమిటీని ఈ కమిషన్ పొడిగించడం జరిగింది. సో పొడిగించిన క్రమంలో ఈ విచారణ ఎట్లా చూడాలి, ఆ తర్వాత మెల్లమెల్లగా అప్పటి మంత్రులకు కూడా నోటీసులు ఇచ్చి ఆ తర్వాత kcr దగ్గరికి వెళ్ళబోతున్నారా? సో పూర్తి ఎవిడెన్స్ తోటి ప్రభుత్వం ముందుకెళ్తుందా? ఇందాక లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు ప్రభుత్వ ప్రజాధనం దుర్వినియోగం అయిపోయిందా kaleswaramproject విషయంలో? సో ఎన్నికల్నే మార్చేసింది kaleswaramproject, పూర్తిగా ప్రభుత్వాన్నే మార్చేసింది. సో ఇప్పుడు ఖచ్చితంగా kcr మెడకు ఒక ఉచ్చు బిగుసుకుంటుంది అనుకోవాలా kaleswaramproject విషయంలో?
రాజకీయ నాయకత్వానికి ఏం కాదు సార్. లక్ష్మీనారాయణ గారు, వాళ్ళ శ్రీకాంత్ గారు, inews ప్రేక్షకులకు నమస్కారం. నేను రాజకీయాలు మాట్లాడను. యాక్చువల్గా ఇక్కడ జరిగింది ఏమిటి, మనం రాజకీయ పార్టీ లాగా మాట్లాడద్దు కదా. 1,00,000 కోట్ల, 1,40,000, 1,36,000 స్పష్టంగా లెక్కలున్నాయి. 89,000 కోట్ల రూపాయలు ఖర్చు అయింది ఇప్పటి వరకు. మొదట్లో 32,000 కోట్ల రూపాయలు మధ్య సార్.
94 వేలు సార్, 94,000 కోట్లు ఎక్స్పెండిచర్ అయింది, 94,000 కోట్లు సార్ ఇప్పుడు.
అదే నేను 89,000 9,140,000 కోట్లు అయితే కాలే కదా ఖర్చు.
దాని అంచనా ఓన్లీ కెనాల్స్ అయినాయి సార్, ఇంకా డిస్ట్రిబ్యూటర్ వర్క్స్ కంప్లీట్ కాలే, ఇంకా చాలా ఉన్నాయి వర్క్స్.
దాని ఆ ప్రాంతానికి చెందిన నాకు రాజకీయ ప్రయోజనాలు ఏం లేవు, నేను చెప్తున్నా. ఆ ప్రాంతానికి చెందిన వాడిని మొదటి నుంచి మేడిగడ్డ నుంచి మొదలు పెడితే కేశవాపూర్ రిజర్వ్ మొదలు కాలే, కానీ బస్వాపూర్ ఏంటి నాకు తెలుసు కానీ నేను చెప్తున్నాను. మీకు తెలుసు, మీరు పిఎంసీలు క్యూసెక్లు తెలియని వాళ్ళు రాజకీయ నాయకులు మాట్లాడతారు, మీరు మాట్లాడరు, నేను మాట్లాడు కదా. నేనేమంటున్నానంటే అసలు kaleswaramproject ప్రయోజనం ఏంటి? ఇది నెరవేరే క్రమంలో ఇప్పుడు దాన్ని పిచ్చుకుక్కని చేసి చంపుదామనుకుంటున్నామా, తెలంగాణ ప్రజలు కాపాడదాం అనుకుంటున్నాం? ఇది చేయాలి కదా. విమర్శ చేయొచ్చు. నిజంగా వారితో ఏకీభవిస్తున్న లక్ష్మీనారాయణ గారితో కొద్దిగా అవినీతి జరిగింది. ఒక్క హరీష్ సింగ్, నేను గజ్వేల్ ప్రాంతానికి చెందిన వాడిని, మొత్తం అంతా రాష్ట్రంలో తిరిగిన వాడిని. నేనేమంటున్నానంటే హరీష్ సింగ్ పట్టుకుంటే 100 కోట్ల పైగా ఆస్తులు బయటపడ్డాయి కదా ఒక్క హరీష్ సింగ్కే. రాజకీయ నాయకత్వాన్ని ఎన్ని వేల కోట్లు ముట్టొచ్చు? మీ ఆరోపణతో పూర్తిగా ఏకీపిస్తున్నాను లక్ష్మీనారాయణ గారు. ఎందుకంటే ఆ విషయం
హరిరామ్ సీఎం, హరిరామ్ సిఈ.
అవును సార్, అదే మాట్లాడి నేనేమంటున్నానంటే ఈ kaleswaramproject అంటే మొత్తం కూలిపోయింది, నాశనం అయిపోయింది, దానిలో ఏం లేదని రాజకీయ పార్టీలు congress ప్రచారం చేస్తున్నారు.
అవును అవును,
మేము అద్భుతం చేసిన ప్రపంచవ్యాప్తంగా అయిపోయింది వాళ్ళు చేస్తున్నారు. ఈ రెండింటి మధ్యన మనలాంటి వాళ్ళు ఏం చేయాలంటే నిజాలు వెలికి తీయాలి తప్ప వన్ సైడ్ ఇటో అటో మాట్లాడొద్దు కదా మనం. నేను కూడా ఇక్కడ ఏమైందంటే kcr ఫామ్ హౌస్ అయ్యి రాజకీయ ఆరోపణ నాకు సంబంధం లేదు. ఒకటి గతంలో
వాస్తవాలు ఉన్నాయి సార్, అక్కడ వాస్తవాలు ఉన్నాయి.
సార్ మీరు
ఆయన ఫామ్ హౌస్ తీసుకురావడానికి అనేది ప్రత్యేక శ్రద్ధ పెట్టిండు. 1870 కోట్లు, 1870 కోట్లు ఖర్చు పెట్టిండు కొండపోచమ్మ మీద.
మీ చెప్పులు నేను కాల్పెట్టాను సార్,
ఆయన సామాజిక వర్గం ఆయన ప్రత్యేకంగా నియమించుకున్నాడు.
మీరే చెప్పండి,
ఎన్ని అవకతవకలు చేయాలి అన్ని అవకతవకలు చేసిండు సార్.
మీరే చెప్పండి.
అలా వాస్తవం
congress పార్టీ పైన మాట్లాడి నేను చెప్తాను, మీరే చెప్పండి. మరి నేను ఏమంటున్నానంటే నా మధ్యన కల్పించుకోకండి. మీరు మీ ఆవేశం ఉంటే ఉండనియండి, నేను స్పష్టంగా మాట్లాడి. గతంలో నుంచి ప్రారంభం చేద్దాం అనుకున్నాను.
మీ వర్షన్ మీరు చెప్పండి సార్.
ఇప్పుడు నేనేమంటాను, తమిళ హెడ్ నుంచి ప్రారంభం చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు కొస పట్టుకొని ఏడుస్తున్నారు కానీ తమిళ హెడ్ నుంచి ప్రారంభం చేసిన congress పార్టీ పక్కన పెట్టి kcr నిర్ణయం తీసుకున్నాడు ముఖ్యమంత్రిగా. కానీ ఒక ఇల్లు కట్టియమని ఒక నిర్ణయం యజమాని తీసుకుంటే ఇల్లు కట్టించే బాధ్యత, కట్టే బాధ్యత, ఎంత సలాకా వాడాలి, ఎంత స్టీల్ వాడాలి, ఏ రకమైన సిమెంట్ వాడాలి అని ఈ దుర్మార్గంగా ఇంజనీర్లు చేయాలి. కానీ ఇంజనీర్లు చేసిన పని ఏంది? డిసెంట్ నోట్ ఒక్కటి రాయకుండా
సార్ ఆయనే చీఫ్ ఇంజనీర్ సార్, ఆయన kcr చీఫ్ ఇంజనీర్, ఎవరిని చేయలేదు. ఆయన చెప్పినట్టే ఈయనన్నాడు.
ఇప్పుడు congress వాళ్ళు మాట్లాడి
ఆయన చీఫ్ ఇంజనీర్ ఎవరు ఏం చెప్తారు?
మీకు అంత ఆవేశం నేను ఏం చేయలేదు. నేను ఏమంటున్నానంటే నాకు
ఆయన చీఫ్ ఇంజనీర్, ఆయన చీఫ్ మినిస్టర్ మెదిలిండు, ఆయన పీరియడ్.
లక్ష్మీనారాయణ గారు 1 సెకండ్. లక్ష్మీనారాయణ గారు, చర్చ అర్థవంతంగా ఉండాలి, వాదనలేదు.
గారు మీరు ఒక రాజకీయ పార్టీ congress కంటే అర్థంగా మాట్లాడి చెప్పండి, నాకు అర్థం కాదు. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, నేను మాట్లాడి మీరు మాట్లాడలే కదా, నేను మాట్లాడి నేను మీరు మాట ఆటో ఏం మాట్లాడుతున్నారు
మాట్లాడండి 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 సార్. నేను కూడా మాది ఏడుగడ కిష్టాపురం మల్లన్ సార్లో ముంపు బాధితుల విలేజ్. నేను నాకు బాగా తెలుసు.
కావచ్చు, నేను చెప్పాను మీరు మీ ఆవేశం మనకి రాదు. మీకు వ్యతిరేకత ఉంటే వ్యతిరేకత ఉన్నాయండి, నాకు వ్యతిరేకత లేదు, సానుకూలంగా.
వ్యతిరేకత వాస్తవాలు చెప్తున్నా, వ్యతిరేకత కాదు అది, వాస్తవాలు అనేది కాదు.
ఏం వాస్తవాలు ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లక్ష్మీనారాయణ గారు 1 సెకండ్.
నా కోసం ఎందుకు వస్తున్నారు?
వ్యతిరేకత వేరు, వాస్తవాలు వేరు, వాస్తవాలు వేరు, వ్యతిరేకత వేరు.
లక్ష్మీనారాయణ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. లక్ష్మీనారాయణ గారు ఒక్క నిమిషం.
మాట్లాడినా సార్, నేను కానీ లేదు సార్,
నో, ఇక్కడ వ్యతిరేకత, ఇక్కడ kcr మీద వ్యతిరేకతన లేదంటే congress పార్టీ మీద వ్యతిరేకతన అనేది పాయింట్ కాదు. ప్రాజెక్టు సక్సెస్ఫుల్లా, ప్రాజెక్టు ఫెయిల్యూరా, ప్రజాధనం దుర్వినియోగం అయిందా, ఇప్పుడు ఇంజనీర్లు తప్పిదం అయిపోయారా, kcr తప్పు చేశారా, ఈ ప్రాజెక్ట్ పనికిరాని ప్రాజెక్టా, దీని మీదే చర్చ అయితే నడుస్తుంది. సో దాని మీద డిస్కషన్ చేస్తున్నాం మనం. సో అవినీతి జరిగిందా, దీంట్లో అధికారులు ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు, ఎంత ప్రజాధనం పక్కదారిపోయిందంటే అసలు ఈ ప్రాజెక్ట్ పనిచేస్తుందా పనికిరాదా, congress పార్టీ వచ్చిన తర్వాత దాన్ని మొత్తం అట్లనే పక్కన పెట్టేయడం జరిగింది, దాన్ని ముట్టుకుంటే కూలిపోయేటువంటి పరిస్థితులు అని చెప్పి ఒక వాదనను క్రియేట్ చేయడం జరిగింది. అంతకుముందు kcr నల్గొండ సభలో పిల్లర్లను రిపేర్ చేయండి, ప్రాజెక్ట్ నడిపేయండి అని చెప్పి అన్నారు. నడిపించే అవసరం ఉన్నా నడిపించలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఉందా, అసలు ఈ పనికిరాదా, దీని మీద చర్చ నడుస్తుంది. సరే, దీనిలో అవినీతి ఎంత జరిగింది ఏంటి అనేది విచారణలో ఖచ్చితంగా బయటకు వస్తుంది. రామ్మోహన్ రావు గారు ప్లీజ్ కంటిన్యూ.
నేను మాట్లాడతాను సార్, కొంచెం అడ్డం రాని. నేను ఏమంటున్నానంటే తమ్మిడిహట్టి నుంచి ప్రాజెక్టు ప్రభుత్వం ప్లాన్ చేసింది, విధాన నిర్ణయం ప్రభుత్వాలు చేస్తుంది. విధానం చేసి ప్రభుత్వాలు చేస్తే ప్రభుత్వాలు చెప్పిన విధాన నిర్ణయం మీద తప్పు ఒప్పు నిర్ణయించాల్సింది, లేకపోతే రీసెంట్ నోట్ రావాల్సింది ఇంజనీర్లు, అధికారులు కదా. వాళ్ళు ఏం చేసిండ్రు, గడ్డి బీకిండ్రు అంటున్నా ఈ మాట నోటుగా ఉన్నా సరే. వీళ్ళు ఏం చేసిండ్రు, kcr చెప్పినట్టు వీళ్ళు kcr మీద ఆరోపణలు మస్తు చేస్తే ఆయన రాజకీయ నాయకుడు 5 ఏళ్ళ నుండి పోతాడు, సమస్య కాదు కదా. ఇది పనికి వయబిలిటీ ఉందా లేదా చెప్పాల్సిన బాధ్యత ఇంజనీర్లు కాదా? వీళ్ళు లంచాలకు మరిగి వీళ్ళందరూ లంచాలు తీసుకొని రకరకాల ప్రతిదాన కమిషన్లు తీసుకొని ప్రాజెక్ట్ విలువను పెంచారు. లక్ష్మీనారాయణ గారు ఏకీవిస్తున్నాను నేను, కాదంటే. కానీ మొత్తం పనికి రాదు అవునా కాదా చెప్పాలి నాకు ఇంజనీర్లు. పనికి వస్తుంది అంటే ఏం చేస్తే బాగుంటది? వాటిని ఎక్స్ట్రా ఆలోచించకుండా ఇంతసేపు పోయిన మీద మాట్లాడుకుంటూ కూర్చుంటే ఏమొస్తుంది? ఇప్పుడు కొండపోచమ్మకు పైప్ లైనా పైప్ కాలువనా అనేది మీరు నిర్ణయించాలి, కరెక్ట్, ఇంజనీర్లు నిర్ణయించాలి. ఆయన అన్నాడు kcr కూర్చొని పైప్ లైనే వేయండి, ఇది వద్దనే చెప్పలే కదా. మరి వీళ్ళు ఏం చేసినట్టు? కోనాపురం ఆ ఇంటికి మాకు చెప్పు, ఎట్లా మీరు చెప్తే నోటు రాయాలి కదండి, నాకు అర్థం కాదు.
చెప్పారు. పైప్ లైన్ ఏమన్నాడు
మీరు మళ్ళీ చెప్తారంటే మీరు congress వాళ్ళకి మాట్లాడకండి. నేను ఏమంటున్నానంటే రాజకీయ పార్టీలు ఆరోపణలు చేస్తున్నారు, నేను రాజకీయ పార్టీ కాదు, మీరు రాజకీయ పార్టీ కాదు, ఎందుకు ఎత్తుకుందాం మనం అంటున్నా. వాళ్ళ చెప్పుల మనం ఎందుకు కాలు పెడదాం? నేనేమంటున్నానంటే ఇది వయబుల్ కాదు సార్, నేను మీ దగ్గరికే వస్తాను. మన
సార్? ఇప్పుడు నేను మీ దాకా సమాధానం చెప్తున్నా. ఆయన రివ్యూ మీటింగ్ లో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి సార్. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మల్లన్న సాగర్ 10 టీఎంసీల కంటే ఎక్కువ పెంచొద్దు, 10 టీఎంసీ సరిపోతేనే సుప్రీంకోర్టులో కేసేసిన. సుప్రీంకోర్టులో కేసేస్తే హైకోర్టుకు వాళ్ళు ఫార్వర్డ్ చేసిరు. హైకోర్టులో కేసేస్తే హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. ఏంటంటే ఒక ఇంజనీర్ ఉన్నాడు, ఈయన ప్రపోజల్ ను మీరు పరిశీలించమని ఇస్తే నేను వేసిన కేసు 300 పేజీల రిపోర్ట్ ఇచ్చిన నేను హైకోర్టు ఆర్డర్ ప్రకారము. ఆయన ఏది లెక్క చేయలేదు. మళ్ళీ 50 టీఎంసీలే చేసిండు మల్లన్న సార్.
మంచిది,
14 ఊర్లు మునిపోయినాయి. నా ప్రపోజల్ ప్రకారం ఒక 3 ఊర్లు మునిపోతుండే, 10 ఊర్లు వేములగట్ట నుంచి ఎదురు అక్కడ మొత్తం సేవ్ అవుతుండే 10 ఊర్లు.
నేను అదే చేసి కేసు వేసిన.
10 టీఎంసీలు 15 టీఎంసీలు సరిపోతే నేను ఆ ప్రపోజల్ కూడా తుంగలో దక్కింది సార్. చాలా ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మీరు ఆయన ఏది ఎవరిని పట్టించుకోలేదు.
మీరు ఆయన మీద కేసు ఇస్తున్నారు,
మల్లన్న సార్ విషయంలో 14 ఊర్ల మందిని నిర్వాసితం చేసింది సార్ అనవసరంగా. ఇవాళకి ఎంత ఆపుతుండో, 10 టీఎంసీలు మించి ఆపుతలేరు నీళ్లు. నేను ఆనాడు కూడా 15 టీఎంసీలు ఆపండి అని చెప్పిన ప్రపోజల్ ఇచ్చిన, హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది.
లక్ష్మీనారాయణ గారు, ఈ ప్రాజెక్టు ఈ ఒక్క నిమిషం లక్ష్మీనారాయణ గారు,
హైకోర్టు ఆర్డర్ ప్రకారం సుప్రీంకోర్టు పోయినా నేను ఊర్లు కాపాడాలని ప్రయత్నం చేసిన, అవన్నీ తుంగలో ఏది ఏం లేదు kcr. మరి అవన్నీ ఉన్నాయి రికార్డెడ్ ఉన్నా సార్.
అయింది కదా. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి, అయింది కదా, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి, తీసేద్దామా కొండపోచమ్మ సాగర్ మొత్తం?
వన్ సెకండ్, మీ వర్షన్ విన్నారు,
జరిగింది జరిగింది కానీ మీరు ఓటు దాకా పోయింది, మీరే ఆవశ్యక మాట. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు దీన్ని ఒట్లే ఉపయోగించుకుందాం, సలహాలు ఇవ్వండి. మీరు స్పష్టంగా చెప్తున్నాను, పోయింది పోయింది, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి.
అది చెప్తా, అది చెప్తా, అది చెప్తా.
ఏం చెప్పింది మీరు?
నాకు ఛాన్స్ టైం ఏమనంటే నాకు
kcr
వన్ సెకండ్
రాజకీయ పార్టీగా మొత్తానికి
మిగతా స్పీకర్ మిగతా
ఇంజనీర్ గారు ఒక్క నిమిషం.
మాట్లాడుతున్నారు మీరు రాజకీయ పార్టీగా మీరు లేకుంటే నేను ఏమంటున్నాను, మీరు అక్కడ పెట్టారు పొలిటికల్ మాట్లాడుతున్నా.
యా సార్, ఇది పొలిటికల్ గా మనం పొలిటికల్ గా విభేదించుకోవడాలు పొలిటికల్ చర్చ కాదు.
నేనేమంటున్నా అంటే kaleswaramproject ప్రజల భవిష్యత్తు, ప్రజల డబ్బు కాదు సార్, ప్రజల డబ్బు, ప్రజల డబ్బు వినియోగం అయింది.
సో గ్రౌండ్ లో ఏం జరిగింది, ఇంజనీరింగ్ తప్పిదాలున్నాయా, ప్రభుత్వ తప్పిద, గత ప్రభుత్వం తప్పిద ఉందా, నిర్ణయాల లోపాలు ఉన్నాయా అనేది ఇక్కడ మనం చర్చించాల్సినటువంటి అంశం. నోటీసులు కమిషన్ ఎవరికి ఇస్తుంది, ఏమి ఇస్తుంది, సెకండరీ థింగ్.
97 కోట్ల 94 వేల కోట్ల ఎంతో అయింది కదా.
యా రామ్మోహన్ రావు గారు,
దీన్ని ఎట్లా మనం రికవరీ చేసుకుందాం, ఎట్లా ప్రజలకు పనికొచ్చేటట్టు చేద్దాం, పనికొచ్చేటట్టు చేయాలంటే ఏం చేయాలి? కానీ సూచనలు ఇవ్వండి. జరిగింది జరిగింది, గత జల సేతుబంధనం నడవదు. ఇప్పుడు ఏమంటున్నానంటే kcr గారు సంతకం పెట్టినట్టుగా మీరు ఏంటి రేపు పొద్దున పిలుస్తారు. అందుకే రాజకీయ నాయకత్వానికి ఏం కాదు. గతంలో రాజశేఖర రెడ్డి గారు చేసినప్పుడు కూడా బీపీ ఆచార్య లక్ష్మి గారు పోయింది, కానీ ఇంకెవడు పోలే. వింటున్నా, ఇప్పుడు కూడా ఎవడు పోడు. రాజకీయ నాయకులు బాగానే ఉంటారు, మనం కొట్లాడుకుంటుంటాం. నేనేమంటున్నానంటే ఇవాళ ఇంజనీర్లను బాధ్యత చేయాలా వద్దా, వాళ్ళని చేద్దామా వద్దా అంటున్నాను నేను. kcr మీద పోకండి, మీరు ఫస్ట్ ఇంజనీర్
తప్పకుండా ఇంజనీర్లే బాధ్యులు అవుతారు, ఇంజనీర్లే బాధ్యులు అవుతారు సార్.
కాదు,
మీరు చెప్పినట్టు
ఎగ్జాక్ట్లీ.
నేను ఒక మాట చెప్తాను సార్, మీకు ఇంత ఆవేశం, నేను మాట్లాడి వినండి
ఇంజనీర్లే బాధ్యులు అవుతారు.
ఒక్క నిమిషం సార్, లక్ష్మీనారాయణ గారు వన్ సెకండ్.
సార్. ఒక ఇల్లు కడతామని ఆలోచన చేస్తాను, ఒక ఇంజనీర్కి అప్పచెప్పిన. అవును సార్, నేను అప్పచెప్తే ఇంజనీర్ ఏం చేయాలంటే నాకు 4 అంతస్తుల బిల్డింగ్ ఎంత స్టీల్ ఏ మందం వాడాలి వాడు చెప్పాలి, నేను చెప్పాలి. చెప్పండి, నేను కుర్చీ చేసుకొని కూర్చుంటే చేస్తానా ఇంత చేయమన్నాడు అనుకోండి, ఇట్లా కాదు సార్ అని చెప్పాలి. చెప్పుడు కాదు, రాసి ఇవ్వాలి, డిసెంట్ నోట్ రాసి ఇవ్వాలి. అధికారులు ఉంది. అందుకే విధాన నిర్ణయాలు తీసుకొని రాజకీయ పార్టీలు అయితే, రాజకీయ నాయకత్వం అయితే, పార్టీ ప్రభుత్వం అయితే నిర్ణయించాల్సింది, చేయించాల్సింది, అవసరమైతే తప్పు అయితే తప్పు అని చెప్పాల్సింది అధికారులు. జీతం తీసుకుంటారు పబ్లిక్ సర్వెంట్స్, మీరందరూ కూడా పబ్లిక్ సర్వెంట్స్ తప్పు చేసి రాజకీయ నాయకత్వం మీద ఊరుకొని ఇవాళ అన్ని ఆరోపణలు చేస్తున్నాం కాదంటే కాదు. నేను చెప్తున్నా ఇప్పటికి కూడా తెలంగాణ ప్రజల భవిష్యత్ బాగుండాలంటే మంచో చెడో కాళేశ్వరం మొదలు పెట్టినాం. మేడిగడ్డ దగ్గర పిల్లలు భూమి ఏం చేద్దాం ఆలోచన చేయండి. అట్లాగే మీద మేడిగడ్డ, తర్వాత అన్నారం, తర్వాత సుందిళ్ల, ఇవి మూడు మాత్రమే గోదావరి నది మీద అటు ప్రాణహిత దగ్గర కట్టిన బాపది. ఆ పైకి వచ్చే వరకు ఎల్లంపల్లి గతంలో కట్టింది కదా, 20 టీఎంసీలు కట్టింది కదా, అక్కడి నుంచి నీళ్లు వస్తున్నాయి కదా. 3 సార్లు కూడా చేసిన పని ఏంది లక్ష్మీనారాయణ గారు? ప్రతిసారి నీళ్లు పైకెత్తిపోవడం, వర్షం రావని కిందికి మళ్ళీ ఇవ్వడం జరిగింది కదా. తప్పే అంటున్నాను నేను, కాదంటలేను. కానీ గంగాళ లాంటి మనం మన తెలంగాణ పరిస్థితులకు అనుగుణంగా కొన్ని 2 గంగాళాలు కట్టుకున్నాం. ఒకటి మల్లన్న సాగర్ అద్భుతమైనది, అంతకు ముందు రంగనాయక సాగర్ చాలా చిన్న 3 టీఎంసీలు కూడా లేదు, అది 50 టీఎంసీల కన్నా. ఇది మీకు తెలుసు కానీ మొదలు 7 టీఎంసీల నుంచి 21 టీఎంసీలు అనుకున్నాను. ఈ ఏడులు సరిపోలే, అప్పటికి ప్రజల వ్యతిరేకత వచ్చింది. నేను జర్నలిస్ట్ గా 50 ఏళ్ళు నా జర్నలిస్ట్ అనుభవం, 50 ఏళ్ళుగా రాస్తున్నాను. ఒక నిర్వాసితుల అంతరంగం అని ఆ ప్రజలతో ఉన్న సంబంధం, ఎమ్మెల్యేగా పోటీ చేసిన అక్కడ ప్రజలతో సంబంధం ఉన్నది, kcr పార్టీ కాదు నేను.
తెలుసు మీరు తెలుసు, నాకు తెలుసు.
కానీ నేను ప్రజ్ఞాపూర్ సర్పంచ్ చేసిన, మాజీ చేసిన.
Right, one second, one second, one second,
తెలుసు సార్.
ఏమైతుందంటే రాజకీయ నేను మీరు ఇంజనీర్ ఏంటంటే.
one second. Rammohan Rao గారు, లక్ష్మీనారాయణ గారు, thank you, thanks for joining. So మొత్తానికి kaleswaramproject విషయంలో ప్రస్తుతానికి చర్చ చాలా సివియర్ గా నడుస్తోంది.
sir.
సో అడుగులు కీలకంగా పడుతున్నాయి. అప్పటి ముఖ్యమంత్రి చెప్పినందుకే మేమంతా ఈ డిజైన్ చేయాల్సి వచ్చిందని చెప్పి అధికారులు ఒప్పుకునేటువంటి అవకాశం ఉందా? 63 మంది ఇంజనీర్లను ఇప్పటికే విచారణకు రమ్మన్నారు. సో 8 రోజుల పాటు వీళ్ళందరినీ విచారించబోతున్నారు. సో ఆ తర్వాత ఏకపక్షంగా రిపోర్ట్ ఉండకూడదన్నటువంటి ఉద్దేశంతోనే, సో kcr ని ప్రధాన బాధ్యుని చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఇంజనీర్లందరినీ కూడా విచారణకు పిలిచి ఏం జరిగింది వాస్తవాల్ని తీసుకునేటువంటి పరిస్థితిలో కమిషన్ కనిపిస్తోంది. ఆ తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఇన్వాల్వ్ అయినటువంటి అప్పటి ఆర్థిక శాఖ మంత్రి, అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రితో పాటు kcr కూడా నోటీసులు ఇవ్వాలి. kcr ఆదేశాలతోటి ఇంజనీర్లు ఈ డిజైన్ చేశారు ఈ ప్రాజెక్ట్ ని అన్నది ప్రధానమైనటువంటి అంశం చర్చలోకి వస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో ఎట్లా ఉండబోతోంది ఈ విచారణ? ఆ తర్వాత kcr కు నోటీసులు ఇస్తే డైరెక్ట్ ఇస్తారా, లేదంటే ఇంజనీర్లను విచారించిన తర్వాత kcr ఎట్లా రియాక్ట్ అవుతారు? గతంలో విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశంలో కూడా kcr కు నేరుగా నోటీసులు పంపిస్తే దాన్ని kcr వెనక్కి తిప్పికొట్టేస్తారు. అసలు ఈ కమిషనే పనికిరాని.